సరే. సార్.
జై శ్రీరామ్.
గజేందర్ నాయుడు యొక్క, స్వర్గీయ గజేందర్ నాయుడు యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు గణేష్ నాయుడు యొక్క వాళ్ళ అన్న ఆధ్వర్యంలో మరి పాల్గొన్నటువంటి వారి అనుచర గణం, మరి నాతో పాటు వచ్చినటువంటి ఇద్దరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ యాసం నరసింహరావు గారు, బెట్టు ప్రహ్లాద్ గారు, స్థానిక నాయకులందరూ కూడా, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున మరి స్వర్గీయ గజేందర్ నాయుడు గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి జన్మదినం జరుపుకోవడం కొంత బాధగా ఉన్నప్పటికీ కూడా విధి రాత తప్పదు కాబట్టి, పుట్టిన వ్యక్తి గిట్టక తప్పదు కాబట్టి, అయినా మనం ఈరోజు ఇంత గొప్పగా, అంటే ఇది అనేకమైనటువంటి జన్మదినాలు జరుపుకుంటా ఉన్నాం, అందరి జరుపుకుంటున్నాం. కానీ ఇది ఒక రేపటి సమాజానికి మనం ఇంత గొప్ప మెసేజ్ ఇస్తున్నామంటే ప్రతి మనిషికి తెలుసు మనం పుట్టిన వ్యక్తి గిట్టక తప్పదని చెప్పి. అవయవదానం, అవయవాలన్నీ కూడా మన బాడీలో ఉన్నటువంటి కిడ్నీస్ కావచ్చు, లివర్ కావచ్చు, అనేకటువంటి అవయ దానాలు చేస్తున్నారంటే ఇది చాలా, అంటే ఈ ఇన్ని జన్మదినాలలో నేను పాల్గొన్నా. నిజంగా ఇది చాలా అభినందనీయం.
ప్రశంసనీయం. ఇది అందరికీ ఆదర్శం. రేపు రాబోయే రోజుల్లో మరి మనం ఎందరో మందిని చూస్తూ ఉంటాం ఈరోజు హాస్పిటల్లో కిడ్నీలు దానం చేసేటోళ్ళు లేక కుటుంబ సభ్యులై మరి కొంత మరి వీలైతే కావు, కొంతమంది మ్యాచ్ అవుతుంది కాదు. ఈ రకంగా అనేక అవయవాలు లేకపోవడం వల్ల కూడా ఎందరో మంది ప్రాణము వదులుకుంటా ఉన్నారు. ఇది గణేష్ నాయుడు గారు వారి తమ్ముడి యొక్క జన్మదిన సందర్భంగా ఒక మంచి ఆలోచనతోటి రాబోయేటటువంటి సమాజంలో ఇటువంటి అవయవాలు దొరకకపోవడం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారని చెప్పి తను స్వయంగా చూసిన వ్యక్తి కాబట్టి ఈరోజు ఒక మంచి ఆలోచనతోటి మరి అందరు మంది యువకులు, కనీసం ఒక 152 మంది యువకులు ముందుకొచ్చి మరి ఈరోజు స్వర్గీయ గజేందర్ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మేము అవయవ దానం చేస్తామని చెప్పి ముందుకు రావడం, 152 మందిని నేను పేరు పేరున అభినందిస్తున్నా. ఇటువంటి యువత ఇంకా ఇటువంటి బర్త్డే సందర్భంగా మనము వేరే వేరే కార్యక్రమాల కంటే ఇవి చాలా గొప్ప కార్యక్రమాలు. కండ్ల దానం కానీ ఇటువంటి చాలా చాలా మనం మరి ఈరోజు ఇట్లా మీ అటువంటి యువకులు ముందుకొచ్చి మరి గణేష్ నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నందుకు నేను ప్రత్యేకంగా మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. గజేంద్ర నాయుడు అమర్ హై.